హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఒక్క సబ్స్క్రైబర్లు పెరిగితే చాలండి, 1000 మంది అయితే కంప్లీట్ అయిపోతారు. ఇంతగా సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks. ఏంటక్క ఉల్లిపాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఇక్కడ కర్రీ చేస్తున్నానండి. ఇంకా గోరుచిక్కుడుకాయ ఇగురు అయితే చేస్తున్నాను. ఇంకా చుక్క వాటర్ అయితే పోయలేదు, నూనెలోనే మగ్గిస్తున్నానండి. మా అమ్మ ప్రతిసారి సంతకి వెళ్ళినప్పుడు అయితే ఈ గోరుచిక్కుడుకాయ అయితే తీసుకొచ్చిద్ది. ఇంకా కర్రీ చేసేటప్పుడు అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నానండి. ఇంకా మా అమ్మ అయితే ఓపికగా మొత్తం తోలు మొత్తం తీసి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిద్దండి. ఆవిడ ఓపికకి మెచ్చుకోవాలి. ఈ రోజుల్లో ఎక్కడ ఉందండి. ఇంకా చాలా మంది కుక్కర్లో వేసి అయితే ఉడికిస్తారు. ఇంకా మెత్తగా ఉడికితే ఆ తోలు మొత్తం తీసేస్తారండి, తొందరగా అయిపోద్దని. ఇంకా గోరుచిక్కుడుకాయ అయితే నేను అంత ఇష్టంగా తినను. ఇంకా రసం కూడా పెట్టుకున్నాము, అదేనండి చింతపండు చారు. ఇంకా మా బుడ్డోడు కూడా నచ్చలేదు, పాపం తినలేదు వాడు. అన్నం అయితే చారు వేసుకుని అయితే తింటున్నాడు. చాలా మంది వీడియోస్ చూస్తారు కానీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. Akhil Parveen vlogs search చేయండి, ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నా ఫుల్ వీడియోలు షార్ట్ వీడియోలు వస్తాయి చూడండి. అండి వీడియోలో ఉందో ఒక కామెంట్ చేయండి.